ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది పొన్నగంటి సుధ. ముందుగా ముఖ్యాంశాలు. యువత దేశ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయడానికి కృషి చేయాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపునిచ్చారు. భారతదేశంలో ఎలక్ట్రానిక్స్ తయారీ రంగం గత 10 సంవత్సరాల్లో 5 రెట్లు పెరిగిందని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. గుజరాత్లో ఈరోజు 550 మందికి పైగా అక్రమ వలసదారులను పోలీసులు అరెస్టు చేశారు. పోప్ ఫ్రాన్సిస్ అంత్యక్రియలు ఈరోజు వాటికన్ సిటీలో ముగిశాయి. ఇక వార్తల వివరాలు. రోజ్గార్ మేళాలో నియామక పత్రాలు అందుకున్న యువత దేశ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయటానికి కృషి చేయాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఈరోజు దేశవ్యాప్తంగా 47 ప్రదేశాల్లో నిర్వహించిన 15వ రోజ్గార్ మేళాలో వివిధ ప్రభుత్వ రంగ సంస్థల్లో కొత్తగా నియమితులైన 51,000 మందికి పైగా యువతకు దృశ్య మాధ్యమ విధానంలో నియామక పత్రాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ప్రధానమంత్రి ప్రసంగిస్తూ యువత దేశ నిర్మాణంలో పాల్గొన్నట్టయితే భారత్ అతివేగంగా అభివృద్ధి చెందుతుందని విశ్వాసం వ్యక్తం చేశారు. నూతన ఆవిష్కరణల ద్వారా నేటి భారతీయ యువత సామర్థ్యాలను ప్రపంచం గుర్తించిందని నరేంద్ర మోదీ పేర్కొంటూ,
आज का ये समय भारत के युवाओं के लिए अभूतपूर्व अवसरों का समय है। हाल ही में IMF ने कहा है कि भारत दुनिया की सबसे तेजी से बढ़ती अर्थव्यवस्था बना रहेगा। आने वाले दिनों में हर सेक्टर में नौकरियों में बढ़ोतरी होगी, रोजगार बढ़ेंगे। हाल के दिनों में ऑटोमोबाइल और फुटवियर इंडस्ट्री में हमारे प्रोडक्शन और एक्सपोर्ट्स ने नए रिकॉर्ड बनाए हैं।
దేశ ఆధునిక మౌలిక సదుపాయాలను అభివృద్ధి చేయడంతో పాటు కార్మికుల జీవితాల్లో మార్పులు తీసుకురావాల్సిన బాధ్యత ఈరోజు నియామక పత్రాలు అందుకున్న యువతపై ఉందన్నారు. అలాగే మరికొద్ది రోజుల్లో జరగనున్న waves సదస్సు గురించి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రస్తావిస్తూ,
कुछ ही दिन बाद मुंबई में waves 2025 का आयोजन होने जा रहा है। देश के यंग क्रिएटर्स को पहली बार इसी तरह का मंच मिल रहा है। मीडिया, गेमिंग और एंटरटेनमेंट फील्ड के इनोवेटर्स के लिए ये प्रतिभा दिखाने का अभूतपूर्व अवसर है। ये एक ऐसा प्लेटफॉर्म होगा जहां एंटरटेनमेंट से जुड़े स्टार्टअप्स को इन्वेस्टर्स और इंडस्ट्री लीडर्स से जुड़ने का मौका मिलेगा।
భారతదేశంలో ఎలక్ట్రానిక్స్ తయారీ రంగం గత 10 సంవత్సరాల్లో 5 రెట్లు పెరిగిందని కేంద్ర IT, electronics శాఖల మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. ఎలక్ట్రానిక్స్ ఎగుమతులు 6 రెట్లు పెరిగాయని అన్నారు. ఇటీవల కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపిన ఎలక్ట్రానిక్స్ కాంపోనెంట్ తయారీ పథకానికి సంబంధించిన ఆన్లైన్ పోర్టల్ను ఈరోజు న్యూఢిల్లీలో ఆయన ప్రారంభించారు.
ఎలక్ట్రానిక్స్ కాంపోనెంట్ తయారీ వ్యవస్థలో భారీ పెట్టుబడులను ఆకర్షించడం ద్వారా బలమైన కాంపోనెంట్ ఎకోసిస్టమ్ అభివృద్ధి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నామని ఈ సందర్భంగా అశ్విని వైష్ణవ్ తెలిపారు. గుజరాత్లోని అహ్మదాబాద్, సూరత్ నగరాల్లో ఈరోజు 550 మందికి పైగా అక్రమ వలసదారులను పోలీసులు అరెస్టు చేశారు. వీరిలో ఎక్కువగా బంగ్లాదేశ్ నుంచి వచ్చిన 450 మందికి పైగా వలసదారులను ఈరోజు తెల్లవారుజామున అదుపులోనికి తీసుకున్నారు. నగరంలోని వివిధ ప్రాంతాల్లో Special Operations Group, Economic Offences Wing బృందాలు కూంబింగ్ ఆపరేషన్ నిర్వహించాయి. అలాగే సూరత్లో సైతం ఈరోజు జరిగిన ఆపరేషన్లో నగర పోలీసులు విస్తృత సోదాలు నిర్వహించారు. పోప్ ఫ్రాన్సిస్ అంత్యక్రియలు ఈరోజు వాటికన్ సిటీలో ముగిశాయి. ఆయనకు అంతిమ నివాళులు అర్పించడానికి పలు దేశాల అధ్యక్షులు, ప్రధానమంత్రులు హాజరయ్యారు. భారత ప్రజల తరఫున రాష్ట్రపతి ద్రౌపది ముర్ము సంతాపం తెలియజేశారు. అమెరికా అధ్యక్షులు డొనాల్డ్ ట్రంప్, ఫ్రెంచ్ అధ్యక్షులు ఇమ్మాన్యుయల్ మాక్రాన్, బ్రెజిల్ అధ్యక్షులు Luiz Inacio Lula da Silva, Argentina అధ్యక్షులు జేవియర్ మిలే వంటి ప్రముఖ నాయకులు పోప్ ఫ్రాన్సిస్కు నివాళి అర్పించారు. ఈ రోజు అంత్యక్రియలు నిర్వహించనున్న పోప్ ఫ్రాన్సిస్కు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సామాజిక మాధ్యమంలో నివాళులర్పిస్తూ సమాజానికి ఆయన చేసిన సేవలను ప్రపంచం ఎల్లప్పుడూ గుర్తుంచుకుంటుందని అన్నారు. జాతీయ భద్రత దృష్ట్యా ఉగ్రవాద వ్యతిరేక కార్యకలాపాలు, భద్రతా దళాల కదలికలను ప్రత్యక్ష ప్రసారం చేయవద్దని సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ అన్ని మీడియా ఛానళ్లకు సూచనలు జారీ చేసింది. జాతీయ భద్రతను కాపాడటంలో మీడియా, డిజిటల్ ప్లాట్ఫామ్లు కీలక పాత్ర పోషిస్తాయని పేర్కొంది. రక్షణ కార్యకలాపాలకు సంబంధించిన సమాచారాన్ని నివేదించవద్దని మంత్రిత్వ శాఖ వారిని కోరింది. సున్నితమైన సమాచారాన్ని బహిర్గతం చేయటం వల్ల కార్యాచరణ సామర్థ్యం, సిబ్బంది భద్రతకు ప్రమాదం వాటిల్లే అవకాశం ఉందని పేర్కొంది. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. జమ్మూ కశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రవాద దాడిని ఐక్యరాజ్యసమితి భద్రతా మండలి తీవ్రంగా ఖండించింది. ఉగ్రవాదం ప్రపంచ శాంతికి పెద్ద ముప్పు అని, అది ఏ రూపంలో ఉన్నా దానిపై పోరాడాలని కౌన్సిల్ సభ్యులు ఒక ప్రకటనలో తెలిపారు. ఈ దాడికి పాల్పడిన వారిని, వారికి మద్దతు ఇచ్చిన వారిని చట్టం ముందు నిలబెట్టాలని భద్రతా మండలి పిలుపునిచ్చింది. భారతదేశం 17 కోట్లకు పైగా ప్రజలను తీవ్ర పేదరికం నుంచి విజయవంతంగా బయటకు తీసుకువచ్చిందని ప్రపంచ బ్యాంకు ఈరోజు విడుదల చేసిన ఒక నివేదికలో పేర్కొంది. ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, బీహార్, పశ్చిమ బెంగాల్, మధ్యప్రదేశ్ రాష్ట్రాలు పేదరికం తగ్గుదలలో మూడింట రెండు వంతుల వాటాలను కలిగి ఉన్నాయని వెల్లడించింది. గ్రామీణ ప్రాంతాల్లో 2011-12లో 18.4% ఉన్న పేదరికం 2022-23 నాటికి 2.8 శాతానికి తగ్గిందని పేర్కొంది. ఇక పట్టణ ప్రాంతాల్లో సైతం పేదరికం 10.7% నుంచి 1.1 శాతానికి తగ్గిందని తెలియజేసింది.
గత 3 సంవత్సరాలుగా భారత్ ఉపాధి కల్పనలో సానుకూల ఫలితాలను సాధిస్తోందని, ముఖ్యంగా గ్రామీణ కార్మికులు, మహిళల్లో స్వయం ఉపాధి పెరుగుదల ఆర్థిక భాగస్వామ్యానికి దోహదపడుతుందని ఆ నివేదిక పేర్కొంది. గ్రామీణ యువత రోజ్గార్ మేళా ద్వారా నూతన ఉద్యోగాల్లో చేరి తమ కలలను సాకారం చేసుకుంటున్నారని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కె rammohannaidu అన్నారు. ఈరోజు విశాఖపట్నంలో 278 మంది అభ్యర్థులకు మంత్రి నియామక పత్రాలను అందజేశారు. అనంతరం పాత్రికేయులతో మాట్లాడుతూ ముఖ్యంగా దిగువ మధ్యతరగతి కుటుంబాల నేపథ్యాల నుంచి వచ్చిన యువత ఈ ఉద్యోగ అవకాశాలను అందిపుచ్చుకోవటం హర్షణీయమని పేర్కొంటూ,
Almost 250 people have taken appointment letter in different central government departments. And this is a great initiative by our Honorable Prime Minister Narendra Modi ji, who wants to inspire the youth to connect to the Viksit Bharat 2047 goal. So I'm seeing the energy from the youngsters also. They're very excited to step into these new jobs. The whole process of Rozgar Mela, what used to take like 4 years, with the direction and the guidance of our Honorable Prime Minister, it has come down to within 1 year. And over the last 3-4 years since its inception, we have done around more than 10 lakh people also.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 121వ సంచిక రేపు ప్రసారమవుతుంది. ఈ కార్యక్రమం రేపు ఉదయం 11 గంటలకు అన్ని ఆకాశవాణి, దూరదర్శన్ కేంద్రాల ద్వారా ప్రసారం కానుంది. మన్ కీ బాత్ కార్యక్రమం తెలుగు అనువాదం ప్రధానమంత్రి ప్రసంగం అయిన వెంటనే ఒకసారి, తిరిగి రాత్రి 8 గంటలకు మరోసారి ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని అన్ని ఆకాశవాణి కేంద్రాల ద్వారా ప్రసారమవుతుంది. India audio summit and awards 2025లో ఆకాశవాణి వివిధ విభాగాల్లో మొత్తం 6 అవార్డులను గెలుచుకుంది. నిన్న రాత్రి ముంబైలో జరిగిన ఈ వేడుకలో రేడియో, ఆడియో కంటెంట్ ప్రొడక్షన్ విభాగాల్లో అత్యుత్తమ ప్రతిభ కనబరిచినందుకు గాను ఈ అవార్డులను ప్రదానం చేశారు. మాజీ కేంద్ర మంత్రి స్మృతి ఇరానీ కార్యక్రమం నయా సోచ్ నయీ కహానీ a radio journey with Smriti Irani radio విభాగంలో సిరీస్ ఆఫ్ the ఇయర్గా ఈ అవార్డులకు ఎంపికైంది. Akashvani director general doctor Pragya Paliwal Gaur ఈ కార్యక్రమానికి గౌరవ అతిథిగా హాజరయ్యారు. పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో దేశంలో ఉన్న పాకిస్తాన్ పౌరులు వారి స్వదేశానికి వెళ్లిపోవాలని భారత ప్రభుత్వం ఆదేశించింది. ఇప్పటికే అన్ని రాష్ట్రాలు ఆ దిశగా చర్యలు చేపడుతున్నాయి. అయితే మహారాష్ట్రలో 5,000 మంది పాకిస్తానీలు ఉన్నారని, ఇందులో 1,000 మంది స్వల్పకాలిక వీసాలు కలిగి ఉన్నారని ఆ రాష్ట్ర మంత్రి యోగేష్ కదం తెలిపారు. కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు దేశం విడిచి వెళ్లాలని వారికి సూచించామన్నారు. ఆకాశవాణి జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
యువత దేశ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయడానికి కృషి చేయాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపునిచ్చారు. భారతదేశంలో ఎలక్ట్రానిక్స్ తయారీ రంగం గత 10 సంవత్సరాల్లో 5 రెట్లు పెరిగిందని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. గుజరాత్లో ఈరోజు 550 మందికి పైగా అక్రమ వలసదారులను పోలీసులు అరెస్టు చేశారు. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు ఉదయం 6:45 ప్రాంతీయ వార్తలు వింటారు.